వైసీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ డాక్టర్ బి మస్తాన్ యాదవ్ కి శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించిన వెంకటగిరి వైఎస్ఆర్ సిపి సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఇటీవల వైసీపీ పార్టీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ గా వెంకటగిరి వైఎస్ఆర్ సీనియర్ నాయకుడు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ నియమించింది ఈ క్రమంలో బుధవారం వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మన నాయకులకి ముగ్గురికి స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గం తరఫున ఇక్కడ ప్రజలందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నారు పార్టీ బలంగా ఉంది ఆంధ్ర రాష్టంలోనే నలభై శాతం ఓట్లు పడి సీట్లు తగ్గినాయి కాదనేది అది వాస్తవం ఒప్పుకోవాలి ఎందుకంటే కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి తన సహజ ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మరొకసారి మోసం చేశారు తొందరగా గ్రహించారు ప్రజలు అరే మళ్ళా ఈయన మాటలు విని మోసపోయాము అని నిస్సిగ్గుగా చెప్తాడు పద్దెనిమిది సంవత్సరాలు రాగానే అమ్మాయికి నెలకి పదిహేను వందలు అన్నది శ్రీనిధి కింద ఇచ్చానో మళ్ళా మాట్లాడితే ఒప్పుకునే లేదు అంటాడు ఎక్కడిచ్చారో ఎవరికి ఇచ్చారో ఎలా ఇచ్చారో ఎవరికి అర్థం కాదు నిరుద్యోగ వృత్తి పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు ఎలక్షన్ ముందర రెండు వేలు అన్నాడు దాన్ని పెంచి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది నిరుద్యోగ వృద్ధి మూడు వేలు అన్నారు స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యాభివృద్దిని పెంచుతున్నాను అందుకని ఇది అడగడానికి లేదు అంటారు ఇచ్చిన హామీని తుంగలో దక్కడంలో మొట్టమొదటి వ్యక్తి మోసం చేయటంలో దిట్ట అబద్ధం చెప్పడంలో ఆరిదేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సందేహమే లేదు ఇప్పుడు కొత్తగా తనయుడు లోకేష్ గారు విద్యాశాఖ మాత్యులు ఆంధ్ర రాష్టంలో విద్యాశాఖ అధ్వానం అయిపోయింది ఏ ఒక్క కౌన్సిలింగ్ సరిగా లా ఏ ఒక్క కౌన్సిలింగ్ టైంకి జరగటంలా ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావటం సంక్షేమ పథకాల అవసరం కానీ విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా గత ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలు కూడా స్కూల్కి పోవాలా అని చెప్పి ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను ఇచ్చి మీరు ఏ స్కూల్లో అయినా పెట్టండి స్కూల్ బాధ కోసం ఒక వెయ్యి రూపాయలు పక్కన పెట్టి తల్లి అకౌంట్లో ఇవ్వటం జరిగింది కాలేజీలు చదువు చెప్తాము రియంబర్స్మెంట్ మీకు ఇస్తాం అని గవర్నమెంట్ హామీ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం అది రీఎంబర్స్మెంట్ పథకం ఏడు క్వార్టర్లు అంటే ఒకటిన్నర సంవత్సరం పైన లోకేష్ గారు దాన్ని ఊసేర్చడం పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కాలేజీ కష్టమైనా జీతాలు కూడా ఇవ్వకుండా ఉన్న పరిస్థితి సాగుతీస్తున్నారు సో ప్రజలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమైంది ఇది మోసాల ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా ఎందుకంటే ప్రజల చేతిలో ఉన్న ఆయుధం ఓటు హక్ ఓటు చంద్రబాబు నాయుడు గారికి ఇది కూడా తెలుసు అందుకని ఆయన ఏ ఎలక్షన్ కూడా పెట్టడు రేపు మున్సిపల్ ఎలక్షన్ అయినా పంచాయతీ ఎలక్షన్ అయినా లోకల్ బాడీ ఎలక్షన్ అయినా పెట్టే ధైర్యమే లేదు మొన్నటి మొన్న చూశారు కదా ఒంటిమిట్టర్పీటీసీ మన రూరల్ డర్పీటీసీ ఖాళీగా ఉంది మూడు సంవత్సరాలుగా మూడున్నర సంవత్సరం పెట్టే ధైర్యం ఉండిందా కోఆపరేటివ్ నామినేట్ చేశారు నీటి సంఘాలు కూడా నామినేట్ చేశారు మనందరికీ తెలిసిందే వైంటిగిరిలో ఏ విధంగా నామినేట్ చేశారు రేటు పెట్టి మరీ నామినేట్ చేశారు ప్రజలు విసిగిపోయారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో జగన్ టూ పాయింట్ ఓ ఈసారి నేను కార్యకర్తలకు అండగా ఉంటాను నా నాయకులను చూసుకుంటాను చిన్న పొరపాట్లు ఏమైనా జరుగుతాయో సరిదిద్దుకొని ముందుకు పోతాము ఈ విధంగా మరింత బలోపేతమై పార్టీని అందరినీ సంఘటితం ఒకే ఘాటులో తీసుకువచ్చి ముందరికి తీసుకోబోడానికి పార్టీని గ్రామస్థాయి వరకు పటిష్టం చేయాలి అనే సంకల్పంతో పైనుంచి కింద వరకు పదవులు ఇవ్వటం ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గాను ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే నాతో పాటు సైత మన నియోజకవర్గంలో ఇద్దరికీ కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారికి అలాగే మధురెడ్డి పాపుకన్న మధురెడ్డి అన్నకి ఇవ్వటం అది ఆ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ ఇవ్వడానికి మాకు అండగా అండగా ఉండి మన ఇన్ఛార్జి వల్లలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నాయకులకు కౌన్సిలర్స్ కు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం మీడియా మిత్రులకు అందరూ కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు విష ప్రచారంతో ప్రజల్ని గురుడి కొట్టించి తెలుగుదేశ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది వచ్చిన వెంట నుంచి మద్యాన్ని వైద్యాన్ని వదిలేసి మద్యాన్ని ఎలా తీసుకొచ్చారో మీకు అర్థమవుతుంది దీన్ని బట్టి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను ఒక డాక్టర్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గ్రామ స్థాయికి వైద్యాన్ని తీసుకొచ్చారు చరిత్రలో గ్రామ స్థాయికి వైద్యాన్ని తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే తండ్రి గారు ఒక వైద్యులు ఆ కుటుంబంలో తను జన్మించి తండ్రి గారి యొక్క ఆశయాలని గ్రామ స్థాయిల వరకు తను ఆరోగ్యశ్రీ తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వైద్యాన్ని గ్రామాలకు తీసుకొచ్చారు కానీ ఇప్పుడున్న అధికార తెలుగుదేశం ప్రభుత్వం గ్రామ స్థాయిలో మద్యాన్ని తీసుకొచ్చారు మద్యం ఎంత అందుబాటులోకి వచ్చేసిందంటే అబ్దులు లేకుండా పోయింది అది మనం అందరం గమనిస్తున్నాం మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ మద్యం గ్రామాల్లోకి రావటం వల్ల అది ప్రతి ఒక్కరికి మీరు గ్రామాల్లో మనం అందరం గమనిస్తూ ఉన్నాము దాని రిజల్ట్ కూడా ఎప్పుడో తొందరలోనే మహిళలు తీర్పుని ఇవ్వబోయేది తొందరలోనే ఉంది ఇరవై ఏడో తేదీ ఇరవై ఏడో సంవత్సరంలో జిమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి రెండు వేల ఇరవై ఏడులో అప్పుడు తీర్పు చాలా బలంగా ఉంటుంది సో అప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్తారని మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా బుద్ధి చెప్తున్నారు సో మద్యాన్ని అంత విచ్చలవిడిగా తీసుకుని వస్తే ఆరోగ్యం మీద ప్రభావం ఉండదు అప్పుడేమో మద్యం దొరకలేదు క్వాలిటీ మద్యం దొరకలేదు దొరకట్లేదు దానికి ఒక సిస్టమ్ పెట్టి అందరి ద్రాక్ష పుల్లగా ఉన్నట్టు దాని మీద చెడు ప్రచారం చేసి ఇప్పటికీ చెడు ప్రచారం చేసి దాని మీద కేసులు పెట్టి ఏ ఒక్కటి కూడా ప్రూవ్ చేయకుండా మద్యం మీదన పెద్ద విష ప్రచారం చేసి మరి వీళ్ళు చేస్తున్నదేంటి వీళ్ళు చేస్తున్నదేంటి ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు ఇంటింటికి మద్యాన్ని ఇవ్వటం అవసరమా అది అందరూ ఆలోచించాలి ప్రజలు దీన్ని ఆలోచిస్తున్నారు మద్యం అనేది ఎక్కడైనా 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 సరే అది మన ఆరోగ్యాన్ని క్షీణింపజేసేది అది అది మనకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కానీ దాన్ని ఒక నిత్యావసర వస్తువులాగా వ్యసనంలాగా తీర్చిదిద్దుతున్న ఈ ప్రభుత్వానికి ప్రజలు తొందరలో బుద్ధి చెప్తారని ఒక డాక్టర్గా ప్రజల ఆరోగ్య విషయంలో ముఖ్యంగా నాకున్న కన్సన్ ని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ ని పూర్తిగా మీ అందరి సహకారంతో రామన్న అండదండలతో అలాగే మన అందరి నాయకులు కార్యకర్తలు అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని మీడియా ముఖంగా తెలియజేస్తూ